యుఎస్కి వెళ్ళడానికి సహస్ర విహారి కారులో ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు సహస్ర వీసా పాస్పోర్ట్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వీసా పేపర్స్ కనిపించకపోవడంతో సహస్ర కంగారు పడిపోతూ, బావా ఇందులో వీసా పేపర్స్ లేవు బావా అని అడుగుతూ ఉంటుంది. విహారి సహస్ర ఇద్దరు కూడా వెనక్కి మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. మరోవైపు ఒక పూల కుండీలో చినిగిపోయిన వీసా పేపర్స్ అంబికకు కనిపిస్తాయి. ఇక వెంటనే అంబిక ఎవరు ఈ వీసా పేపర్స్ చించేశారు అని ఆలోచిస్తూ, ఎవరు చించేసినా నింద మాత్రం లక్ష్మి మీదనే పడాలి అని చెప్పి ఆ పేపర్స్ అన్నీ తీసుకుని లక్ష్మి గదిలో తన దిండు కింద పెడుతుంది. ఇంకా సహస్ర విహారి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. పద్మాక్షి షాక్లో, అదేంటి సహస్ర, మీరు ఎందుకు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, ఫ్లైట్ ఏమైనా మిస్ అయిందా అని అడుగుతూ ఉంటే సహస్ర పద్మాక్షి మీద మండిపడుతూ, లేదమ్మా వీసా పేపర్స్ కనిపించడం లేదు, కావాలనే ఎవరో బావా నేను యుఎస్కి వెళ్ళడం ఇష్టం లేక ఇదంతా చేశారు అని వీసా పేపర్స్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. పద్మాక్షి, యమున, చారుకేశ వీళ్ళందరూ కూడా వీసా పేపర్స్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా అన్ని చోట్ల వెతుకుతూ ఉండగా సహస్ర లక్ష్మి గది కూడా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి గదిలో దిండు కింద చినిగిపోయిన వీసా పేపర్స్ కనిపించడంతో సహస్ర ఆవేశంగా హాల్లోకి వచ్చి పద్మాక్షికి ఆ పేపర్స్ని చూపిస్తూ, చూడమ్మా చినిగిపోయిన వీసా పేపర్స్, వీటిని చించేసింది ఈ లక్ష్మీనే, బావా నేను యుఎస్ వెళ్ళడం ఈ లక్ష్మికి ఇష్టం లేదు అని సహస్ర లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో పద్మాక్షి కూడా లక్ష్మి రెండు చెంపలు కూడా పగలగొడుతూ ఉంటుంది. కింద పడిపోయిన లక్ష్మి జుట్టు పట్టుకొని పైకి లేపుతూ మరోసారి కొడుతూ ఉంటుంది. అప్పుడే విహారి పద్మాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు.